ప్రియమైన సోదర సోదరులారా, కొంతమంది అడుగుతున్నారంటే మూడు మేకులు పీకులైన వాడు మమ్మల్ని రక్షిస్తాడు అని అంటున్నాడు. ఓ మాట అర్థం చేసుకోండి. ఆయన వచ్చింది మానవాళి పాపాల కొరకు ప్రాణం పెట్టేదానికి వచ్చాడు. సముద్రం మీద నడిచింది, మూడు మేకులు పీక్కున్నది అనేది నువ్వు చదువుకున్నావు రైటే. సముద్రం మీద ఆయన నడిచింది చదువుకోలేదా? చనిపోయినటువంటి లాజరు అనే తర్వాత లేపి లేపినప్పుడు నువ్వు చదువుకోలేదా? ఆయన తర్వాత మరి రెండు వేల దయ్యాలు వెలగొట్టింది నువ్వు చదువుకోలేదా? అనేక మంది కుష్ఠరోగులను బాగు చేసింది నువ్వు నువ్వు చదువుకోలేదా? ఆయన చే ఆయన ఎన్ని అద్భుతాలు చేశాడు చదువుకోలేదా? మూడు మేకులు పీక్కోలేక కాదు. ఆయన ఏమన్నాడు? నా తండ్రిని వేడుకుంటే కోటాను కోట్ల దేవతలు వస్తారు, ఒక్క నిమిషం తుడిచేస్తారు వాళ్ళందరినీ. కానీ ఆయన వచ్చింది దాని కొరకు కాదు. మనుష్య కుమారుడు ప్రాణం తీసుకోవడానికి రాలేదు, ప్రాణం పెట్టడానికి వచ్చాడు. అది అర్థం చేసుకోండి. ఆయన ప్రాణం పెట్టి నేను మీ శిక్షను భరించాను కాబట్టి మీరు ఇక ఆ పాపం చేయకుండా ఉంటే మీరు పరలోకం వెళ్తారని చెప్పారు. అది నమ్మితే నువ్వు పరలోకం.